ఇప్పుడు ఈ జగిత్యాల పట్టణానికి సంబంధించినటువంటి మున్సిపాలిటీకి చెందిన సర్వే నెంబర్ 128 ఏదైతే 20 గుంటల భూమి ఏదైతే ఆక్రమణకు గురైందని చెప్పినటువంటి ఒక భావనతో, ఆక్రమణకు అని అంటే అప్పుడు 1952 ప్రాంతం లోపల పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ సౌకర్యాలు లేకపోవడంతో అవి ఏర్పాటు చేయబడటానికి కొరకు ఇవ్వబడడం జరిగింది అని ఏదైతే భావించడం జరిగిందో అది ఆ అవసరాలకు కాకుండా ఇతరత్ర వాణిజ్య అవసరాలకు వినియోగించబడటంతో ఏదైతుందో అది చట్ట ఉల్లంఘించినట్టుగా భావించి మున్సిపాలిటీ దాన్ని తిరిగి రాబట్టుకోవాలని చెప్పని అప్పుడు 2004లో ఏదైతుందో అప్పటి మున్సిపల్ కౌన్సిల్ రెజల్యూషన్ పాస్ చేసి 140 చర్యలు చేపడితే ఆ సంబంధిత ఆక్రమణదారులు హైకోర్టును ఆశ్రయించటం, ముందుగా రిట్స్ ఏదైతున్నదో ఈ రెజల్యూషన్ 140ని సమర్థిస్తూ తీర్పు ఇవ్వటం, ఎవరైతే ఈ 20 గుంటల భూమి ఆక్రమణలో ఉన్నారో వాళ్ళ యాజమాన్య హక్కులు వాటిని ఎస్టాబ్లిష్ చేసుకోవాలని చెప్పి సూచన చేయడం. సరే, తదుపరిది ఏమంటే రిట్ అప్పీల్. రిట్ అప్పీల్లో కూడా కేవలం ఏదైతుందో ఆ రెజల్యూషన్ 140 140 రద్దు చేస్తూ యాజమాన్య హక్కులను మాత్రం ధృవీకరించారు. అంటే యాజమాన్య హక్కులను ధృవీకరించుకోవటానికి కొరకు ఈ ఆక్రమణదారులు కూడా ఏ విధమైన ప్రయత్నం చేయలేదు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆక్రమణదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాజమాన్య హక్కులను ధృవీకరించుకోవడానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళు బేసిక్గా యాజమాన్య హక్కులను ధృవీకరించుకునే ప్రయత్నం కూడా చేయలేదు. కేవలం ఇంతవరకు ఏదైతుందో వాళ్ళ స్వాధీనంలో ఉన్న భూమిని తొలగింప చేయకుండా కోర్టు నుండి రక్షణ పొందే ప్రయత్నం చేసిన తప్ప యాజమాన్య హక్కులను ధృవీకరించుకునే ప్రయత్నం మాత్రం చేయలేదు. అంటే దాన్ని బట్టి తేలేది ఏంటంటే వాళ్ళు యాజమాన్య హక్కులు కలిగి లేరు అని చెప్పి. That itself is an evident. యాజమాన్య హక్కులు వాళ్ళు నిజంగానే కలిగి ఉండి ఉన్నట్టయితే ఆ ప్రయత్నం చేసాం. వాళ్ళు ఏ కిబాల మీద ఆధారపడుతున్నారో ఆ కిబాల ఒరిజినల్ డాక్యుమెంట్ కూడా ఏదైతుందో వాళ్ళు హైకోర్టులో దాఖలు చేయలేదు. అంటే వాళ్ళ యాజమాన్యపు హక్కులకు సంబంధించి ఏ డాక్యుమెంట్ మీద ఆధారపడుతున్నారో ఆ డాక్యుమెంట్ను రాష్ట్ర అత్యున్నతమైన న్యాయస్థానాన్ని మీరు ఆశ్రయించినప్పుడు అక్కడ దాఖలు చేయాలి. దాఖలు చేయలేదు. అది దాఖలు చేయబడలేకపోవటంతోనే ఈవెన్ రిట్లో కానీ రిట్ అప్పీల్లో కానీ వీళ్ళ కోర్టు ముందున్నది కేవలం కిబాలాగా పేర్కొనబడేటువంటి ఒక డాక్యుమెంటే, ఫోటోస్టాట్ కాపీ, జిరాక్స్ కాపీ మాత్రమే కోర్టు ముందున్నది. కాబట్టి మేము ఏం అభిప్రాయం వ్యక్తం చేయలేము. సివిల్ కోర్టును ఆశ్రయించాలి. సివిల్ కోర్టే దీనికి ఈ యాజమాన్య హక్కులను నిర్ణయం చేయగలుగుతుందని చెప్పని తీర్పు ఇవ్వడం. అంటే నేను ఏం చెప్తున్నానంటే యాజమాన్యపు హక్కుల మీద వాళ్ళకి అంత విశ్వాసం ఉండి ఉన్నట్టయితే ఆ యాజమాన్యపు హక్కులకు సంబంధించినట్టుగా ఒరిజినల్ డాక్యుమెంటే డెఫినెట్లీ కోర్టు దాఖలు చేయాలి, చేయలే. అసలు అంటే ఆ కిబాలా అనేది సృష్టించబడ్డదా, దాని శాంటిటీ వ్యాలిడిటీ ఏ మేరకున్నది, శాంటిటీ వ్యాలిడిటీ ఆ పేర్కొనబడుతున్న కిబాలా కూడా ఏదైతున్నదో with certain conditions, admittedly కిబాలా with certain conditions, కేవలం పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ ఏర్పాటు చేయడానికి మాత్రమే వినియోగించబడే విధంగా ఆ కిబాలా పత్రం పేర్కొనబడుతుంది. అంటే దాంతోనే అది నిర్ధారణ అయిపోతున్నది, సేల్ కాదని చెప్పండి. వాళ్ళు సృష్టించిన డాక్యుమెంట్ కూడా సేల్ కాదని చెప్పి నిర్ధారణ అయిపోతుంది. ఎందుకంటే కండిషన్స్ పొందుపరచబడుతుంది, సరే, ఈ అంశాలన్నీ ఏదైతుందో నేను గౌరవ కలెక్టర్ గారి దృష్టికి లిఖితపూర్వకంగా తీసుకెళ్ళటం, గౌరవ కలెక్టర్ గారు కూడా ఏదైతుందో నా విజ్ఞప్తిని పరిశీలించి దానికి సంబంధించినటువంటి ఒక డాక్యుమెంట్లు అన్ని పరిశీలింపజేసే విధంగా ఒక కమిటీ కూడా వేయడం. ఆ కమిటీ తీర్పు ఇచ్చినట్టు కూడా మనం గమనించినాం. నేను మళ్ళీ నిన్న కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఈ అంశానికి సంబంధించి కలెక్టర్ గారిని కలిసాను. నేను కలిసేవారు ఇవాళ ఏదైతుందో ఈ రికవరీ ప్రాసెస్ ఏ విధంగా చేపట్టాలనే దానికి సంబంధించి ఇవాళ లీగల్ ఒపీనియన్ కొరకు మేము రాస్తామని చెప్పాను. Recovery process
మళ్ళీ చేజిక్కించుకోవడం.
change, exactly you are right. దాన్ని ఏ విధంగా తిరిగి స్వాధీనం చేసుకోవాలి, ఆ దాని అంశం పరిశీలించడానికి లీగల్ ఒపీనియన్ కొరకు మేము నివేదించినాము. We are awaiting for the legal opinion చెప్పని వారు పేర్కొన్నారు. సరే, ఈ మధ్య ఏదైతుందో జాప్యం అవుతుంది, అదవుతుంది, ఇది అవుతుంది చెప్పి నడుస్తుంది కదా. వెల్, దానికి తోడు ఇంకొక రిప్రజెంటేషన్ అదనం కూడా ఇవ్వడం కలెక్టర్ గారు. ఒకటి, దీన్ని చేజిక్కించుకున్నాం, తిరిగి స్వాధీనం చేసుకున్నాం. రెండోది ఏదైతున్నదో, ఇప్పుడు ఏ 2008లో డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఈ ఆక్రమణదారులు ఎవరైతే ఈ భూమి స్వాధీనంలో ఉన్నామని చెప్పని పేర్కొనబడుతుందో వాళ్ళ యాజమాన్య హక్కులు ఇవి కూడా ధృవీకరించబడలేదు. ఇప్పుడు నార్మల్గా for any construction in the municipality, for getting permission one need a ownership, one need ownership. యాజమాన్య హక్కులు కలిగి ఉన్న వాడికి మాత్రమే మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ నిర్మాణానికి అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఇది డివిజన్ బెంచ్ తీర్పుకు అనుగుణంగా కూడా వాళ్ళు ఏ డివిజన్ బెంచ్ తీర్పుపై ఆధారపడుతున్నారో, వాళ్ళు ఏ డివిజన్ బెంచ్ తీర్పుపై ఆధారపడుతున్నారో ఆ డివిజన్ బెంచ్ తీర్పులో కూడా యాజమాన్యపు హక్కులు ధృవీకరించబడలేదు. డివిజన్ బెంచ్ ఏం పేర్కొన్నది? Municipal council, the petition shall continue in possession until the above questions of facts are decided in an appropriate court of law or in a remedy available to second respondent. Scope ఇచ్చి వాళ్ళకు హక్కులు ధృవీకరించారు. వాళ్ళ హక్కులు ధృవీకరించినప్పుడు ఏదైతున్నదో వాళ్ళు ఏ విధమైన నిర్మాణం అయితే చేపట్టబడకూడదు కదా. వాళ్ళు ఉన్నదాన్ని తొలగించొద్దు అనేది ఉత్తర్వు ఇచ్చిందే, ఉన్నదాన్ని తొలగించొద్దని తీర్పిచ్చింది. కానీ అదనంగా నిర్మాణం చేసుకోవడానికి కొరకు ఏది వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు కదా. మరి ఈ మున్సిపాలిటీ ఏదైతుందో కమిషనర్సే మరి వాళ్ళతో కొల్యూడైపోయి కుమ్ముక్కై ఏ విధమైన యాజమాన్య హక్కులు లేకున్నప్పటికీ కూడా మరి వాళ్ళకి అనుమతులు ఇవ్వడం జరిగిందా? 20 గుంటాస్ ఏదైతే ఆక్రమణ గురైందని చెప్పని మనం భావిస్తున్నాం. యాజమాన్య హక్కులు కలిగి లేరు అని చెప్పని కోర్టు నిర్ధారణ చేసిందో వాళ్ళ నిర్మాణ అనుమతులు ఇవ్వకూడదు కదా. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటన్నంటే, వీళ్ళు రిట్ అప్పీల్ పోయినప్పుడే ఈ పెద్దిరాజం గౌడ్, లక్ష్మణ్ గౌడ్, గంగాధర్ గౌడ్ వీళ్ళు కొద్దిమంది ఏదైతున్నదో మేము మున్సిపాలిటీకి నిర్మాణ అనుమతుల కొరకు అప్లై చేసిన మాకు నిర్మాణ అనుమతులు ఇవ్వబడలేదు, మాకు నిర్మాణ అనుమతులు కల్పించండి అని కోర్టు పోయింది. అది writ petition number 18298 of 2005. Municipality ఏదైతే నిర్మాణపు అనుమతులు వాళ్ళకి ఇవ్వబడలేదో ఆ నిర్మాణపు అనుమతుల కొరకు హైకోర్టులో ఆశ్రయించింది. రిట్లో ఏదైతుందో it was dismissed. అయిపోయిన తర్వాత రిట్ అప్పీల్ వచ్చింది డివిజన్ బెంచ్. డివిజన్ బెంచ్లో కూడా మనం గమనించాల్సింది, ఈ నిర్మాణపు అనుమతులకు సంబంధించినట్టుగా రిట్ అనేది ఏదైతే ఉన్నదో ఇది డిస్కషన్ లేదు. ఈ రిట్ అప్పీల్ డివిజన్ బెంచ్లో కూడా వీళ్ళు నిర్మాణపు అనుమతులు కల్పించలేదు. మీరు దయచేసి.